ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి తాను కూడా సిద్ధమని పీగన్నవరం నియోజకవర్గానికి చెందిన గ్రాడ్యుయేట్ మంతెన రవిరాజు తెలిపారు. ఈ సందర్భంగా కోనసీమ జిల్లా పీగన్నవరం మండలం గంటిపెదపూడి తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పార్టీలతో సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా త్వరలో జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాను పోటీ చేస్తున్నట్లుగా ప్రకటించారు. తాను పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలోని కొన్ని లక్షల మంది నిరుద్యోగుల తరపున గళం ఎత్తుతానన్నారు.
గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు నోటిఫికేషన్ కూడా త్వరలో ఇస్తున్నారు. ప్రజెంట్ ఓట్ల నమోదు కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా నేను ఏ పార్టీ తరఫున కానీ గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా దేనికి కూడా పోటీకి అంటూ ముందుకు రాలేదు. వెనకాల ఉండే నడిపాం. ఈరోజు గ్రాడ్యుయేట్స్ ఎన్నికలకు ఉభయ గోదావరి జిల్లా దానికి నేను పోటీకి రెడీ అయ్యి మీ అందరి సమక్షంలో ఇవాళ ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు పార్టీలతోటి సంబంధం లేదు. నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగానే పోటీ చేస్తున్నాను. నేను నా దృష్టికి వచ్చిన ప్రతి సమస్య కూడా గ్రాడ్యుయేట్స్ అవ్వచ్చు, చాలా నిరు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మన రాష్ట్రంలో. వాళ్ళందరి తరపున కూడా నేను పోరాడి వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా నేను ముందుండి నిలబడి చేసి తీరుతాను. గతంలో చాలామంది రకరకాలు చెప్పుకుంటారు. ఎవరు కూడా నేను అలాంటి మాట చెప్పను. మీ అందరికీ తెలుసు. చెప్పిందే నేను చేస్తాను, చేయలేనిది అవుతే నేను చెప్పను అసలు. అలాగే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, మేము మీరు కూడా చూసారు గతంలో కూడా. నేను ఫ్లడ్స్ వచ్చినప్పుడు నేను ఏ రకంగా కష్టపడ్డాను, ఎంతమందికి రోజు అన్నదానం చేసామో తెలుసు. అలా కరోనా కష్టకాలంలో కూడా ఎంతమందిని ఆదుకున్నాం. దాదాపు మూడు వందల మంది నాలుగు వందల మంది హాస్పిటల్లో జాయిన్ చేసి ఏ ఒక్కరు కూడా చిన్న ఇబ్బంది కూడా కలెక్టింగ్గా చేసాం ఆ రోజున కూడా. అందుకే అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఎవరికి ఒంట్లో బాగోవాలంటే బాగోవాలంటే నా సాయం నా శాతం సాయం చేయడం. స్కూల్స్లో విద్యార్థులు కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళకి టెన్త్ క్లాస్ ప్రతి ఇయర్ కూడా ఒక రకంగా చేస్తున్నాం. ఇదే కాదు, ఎవరికి చిన్న ఆపద వచ్చినా వెంటనే మనం వెళ్ళి ఇచ్చేస్తాం. అదే రకంగా ఇక్కడి నుంచి కూడా అదే కార్యక్రమం చేస్తాను. డిఎస్సి కూడా గత ప్రభుత్వం ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళందరూ కూడా తీసుకునేలా మనం ప్రయత్నం చేసి అసెంబ్లీలో దేంట్లో కూడా గట్టిగా పోరాడతాం. వీళ్ళ గురించి ఏ రకంగానే పోరాడి వాళ్ళ కష్టకాలంలో నిలబడే బాధ్యత నేను తీసుకుంటాను.